కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పలు పన్ను ప్రతిపాదనలపై నరేంద్ర మోడీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పేర్కొన్నట్లు ప్రజల ధనాన్ని లేదా కొంతమంది ధనవంతుల చేతిలోనే ఉన్న మొత్తాలను ప్రజలందరికీ సమానంగా అందేలా చూడడానికి కృషి చేస్తామని, అంటే వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ తనదైన శైలిలో పనిచేస్తుందని, అందుకు అనుగుణంగా పలు చర్యలను తీసుకోనుందని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఈ వెల్త్ డిస్ట్రిబ్యూషన్ను కాంగ్రెస్ పార్టీ ఎలా చేస్తుందని చెప్పకపోయినా, ధనవంతుల వద్దనున్న ధనాన్ని పేదవారికి పంచాలనేదే ఈ మొత్తం వ్యవహారం వెనుక ఉన్న ఆలోచన అని ప్రధానమంత్రి విరుచుకుపడుతున్నారు. ప్రధానమంత్రి తనదైన శైలిలో ఇంకాస్త ముందడుగు వేసి మంగళసూత్రాలతో సహా కాంగ్రెస్ పార్టీ లాక్కొని వెళ్ళడానికి సిద్ధంగా ఉంది, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలన్న వ్యాఖ్యలు ఈరోజు సంచలనానికి దారితీస్తున్నాయి. ఒకవైపు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన అంశం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారిన వేళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు సంబంధించిన సూత్రధారి, ఓవర్సీస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన శామ్ పిట్రోడా ఇంకొక ప్రతిపాదనను తెర మీదకు తీసుకొచ్చారు. వారసత్వ పన్నును కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టాలని ఆయన సూచించారు. వారసత్వ పన్ను అంటే ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం తన జీవితకాలం కష్టపడి సంపాదించిన ఆస్తిని తన తర్వాత తరాల వరకు అందజేసే క్రమంలో ఆ అందజేసే ఆస్తిని అన్ని రకాలుగా గుణించి లెక్కించి విలువ విలువ తీసి దానిపై పన్ను వేయాలనేది శామ్ పిట్రోడా ఆలోచన. శామ్ పిట్రోడా సలహా అందిన వెంటనే అది ప్రజాబాహుల్యంలోకి రాగానే భారతీయ జనతా పార్టీ మరలా దాడి ప్రారంభించింది. తాము చెబుతున్నట్లు కాంగ్రెస్ పార్టీ మంగళసూత్రాలే కాదు, తరతరాల ఆస్తిని కూడా లాక్కోవడానికి సిద్ధంగా ఉంది, ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు దాడి మొదలుపెట్టేశారు.
అప్పటికే వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అంశం మీద పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిన కాంగ్రెస్ పార్టీ శామ్ పిట్రోడా సూచనతో తమకేమీ సంబంధం లేదని, అది ఆయన వ్యక్తిగత సలహా మాత్రమేనని, ఈ ఈ సలహాను కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం పట్టించుకోవడం లేదని, తమకు సంబంధం లేదని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకొక వైపు కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల శాతాన్ని పెంచాలని, అందుకు తగినట్లుగా రాజ్యాంగ సవరణ చేస్తామని చెప్పిన అంశాన్ని కూడా బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు నిమ్న వర్గాలైన ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, ఓబీసీలకు అందుతున్న రిజర్వేషన్ల శాతంలో కాంగ్రెస్ పార్టీ కోత పెట్టి ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలని చూస్తోందని, ఈ విషయంలో ఎస్సీ ఎస్టీ బీసీలు జాగ్రత్తగా ఉండాలని ప్రధానమంత్రి నుంచి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రచారాన్ని ప్రారంభిస్తూ ప్రజలను హెచ్చరిస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ప్రకటించిన పలు అంశాలు, అందులో ఈ మూడు కీలక అంశాలు ప్రజలందరికీ సమాన అవకాశాలు అందించాలనే లక్ష్యంతో తాము చేసుకొచ్చామని చెప్పిన, ఎంతో కష్టపడి సంపాదించిన ప్రజల ఆస్తులను ఎన్నో తరాల పోరాటం తర్వాత హిందువులలోని అట్టడుగు వర్గాలకు అందిన రిజర్వేషన్లను ఒక వర్గానికి అందజేయడమే లేదా ఒక మతానికి సంబంధించిన వారికి అందచేయాలనే లక్ష్యంతోనే జరుగుతోందని భారతీయ జనతా పార్టీ వాదన. ఎందుకంటే గతంలోనూ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ ఈ దేశం యొక్క ఆస్తిలో మొట్టమొదటి హక్కు మైనారిటీలకు, అందులోనూ ముస్లింలకు ఉంటుందని ప్రకటించారు కూడా. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ ప్రతిపాదనలన్నీ ఎవరిని సంతృప్తి పరచడానికని బీజేపీ ప్రశ్నిస్తోంది. బీజేపీ ప్రశ్న ఎవరిని ఉద్దేశించింది అని మనం తెలుసుకోవడం పెద్ద సమస్య ఏమీ కాదు. ఎందుకంటే అది ముస్లింలను ఉద్దేశించిందే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏ మాట మాట్లాడినా రిజర్వేషన్లను ముస్లింలకు ఇవ్వాలంటుంది. ఆ రిజర్వేషన్లను హిందువుల నుంచి తీసివేయడం కాంగ్రెస్ పార్టీ ముందున్న లక్ష్యం. అందులో హిందువులకు ఇస్తున్న రిజర్వేషన్లు తగ్గించి ముస్లింలకు ఇవ్వాలి. వారసత్వ పన్ను ఎక్కువ శాతం హిందువుల్లో ఉన్న ఆస్తిని లెక్కగట్టి ఆ ఆస్తి నుంచి కొంత తీసుకొని ముస్లింలకు అందజేయాలి. ఇక ఈ ట్యాక్సు, ఈ ప్రతిపాదనలన్నీ కూడా ఎవరికి అందజేయాలనేది కాంగ్రెస్ పార్టీ చెబుతోందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టంగానే చెప్తున్నారు. అందులో పెద్దగా దాచే అంశాలు ఏమీ లేవు.
సో ఇప్పుడు నిర్ణయించుకోవాల్సింది ఓటర్లే, ముఖ్యంగా హిందూ ఓటర్లు. కాంగ్రెస్ పార్టీ ఆలోచన మొట్టమొదటి నుంచి హిందూ వ్యతిరేకం అనే విషయం మనకు తెలుసు. మైనార్టీలను ఓట్లు బ్యాంకుగా చేసుకోవాలి, కన్వర్ట్ చేసుకుని తద్వారా లబ్ధి పొందుతున్నది కాంగ్రెస్ అని తెలుసు. అటువంటి కాంగ్రెస్ మరోమారు తాను మైనారిటీలకు మాత్రమే పనిచేసే పార్టీనని స్పష్టంగా ప్రకటించుకోవడానికే ఈ అంశాలన్నింటినీ తెర మీదకి తీసుకొస్తోంది. దాన్ని ప్రధానమంత్రి, భారతీయ జనతా పార్టీ నాయకులు పదే పదే ప్రస్తావిస్తున్నారు. దానిపై కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఉక్కిరి బిక్కిరవుతోంది. ఆ ఉక్కిరి బిక్కిరి కారణంగానే శామ్ పిట్రోడాతో తమకు సంబంధం లేదని స్పష్టం చేయాల్సి వస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఈ భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం నుంచి కింద వరకు జరుగుతున్న ప్రచారాన్ని ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, కాంగ్రెస్ పార్టీ శైలిని ఎంతవరకు తిప్పికొడతారో రాబోయే పార్లమెంట్ ఎన్నికల ఫలితాల వరకు వేచి చూసి తేల్చుకోవాల్సింది.